హాయ్ దోస్తులు, చూసిండ్లా ఒక లొకేషన్కి అయితే వచ్చినాము, ఒక పల్లెటూరుకి వచ్చినాము. ఇక్కడ లొకేషన్ కనబడ్డ వాళ్ళే ఆగినాము, స్కిట్లు చేసినాము. ఒక 2-3 స్కిట్లు అయితే చేసినాము. ఇగో ఇక్కడ కూర్చున్నది మా ఆవిడ. హాయ్ చెప్పే. ఈ చెట్టు నీడకైతే మస్తు ఉన్నది. ఇగో చూడండి, ఎండనైతే అద్భుతంగా కొడుతుంది. నీళ్ళు కూడా తెచ్చుకోవాలి.
మర్చిపోయినాం అసలు మనం.
అసలు వాటర్ గురించి కూడా మర్చిపోయి వచ్చినాం సప్పుడేక. ఇవి స్కిట్లు చేసి నెరవేడి కూర్చున్నాం. నీళ్ళు ఇచ్చే నాదుడు లేడు. అక్కడ నీళ్ళు ఉన్నాయి మరి తాగత్తా ఊటల.
ఎక్కడ?
కొంగలు పిట్టలు తాగుతున్నాయి, కొంగలు పిట్టలు. నేను కూడా పోయి తాగేస్తా మరి. నువ్వు ఉండే ఇక్కడ, నేను పోయేస్తా ఒకసారి చూసేస్తా.
నీళ్ళు అక్కడక్కడ.
ఒకసారి మీకు లొకేషన్ చూపెడతా చూడండి దోస్తులు, మస్తు ఉన్నది లొకేషను. ఏ భయపడకే, ఇన్నే ఉంటా. ఇక మనమైతే అట్లా పోయేద్దాం. ఇక మొత్తం పొలాలే, పచ్చదనమే పచ్చదనము. చూడండి ఆసం కదా, వావ్ ఆసం ఎంత బాగుంది. ఇక్కడ పిట్టలు అవి ఎగిరిపోతున్నాయి. అయితే వాటర్ ఉన్నాయి ఇక్కడ, పొలానికి పెట్టిన వాటరే కావచ్చు. పిట్టలు ఎగిరిపోతున్నాయి. లొకేషన్ అయితే అదుర్సు. ఇగో అక్కడ కూర్చుంది మామే, భయపడకే. ఎవ్వలేని నిర్మానుష్య ప్రదేశం. ఇప్పుడైతే మధ్యాహ్నం అయితే ఎవరు ఎండకైతే రారు, పొద్దునైతే వచ్చి మంచిగా పొలం పనులు చేసుకొని పోతారు. ఈ ఎండకు గింత ఎండకైతే ఎవరు రారు అనుకుంటా. ఎవరైతే కనవాలి. ఒక తాతనైతే వేయండు బండి మీద ఇటు సైడు. ఇక్కడ ట్రాన్స్ఫారం ఉంది, ఇది మరి పొలాలకే కావచ్చు నీళ్ళు వారియడానికి. లొకేషన్ ఎట్లుంది అదుర్సు కదా. అక్కడ వదిలేసి వచ్చిన కనబడుతుందా? ఇక దోస్తులు ఇగో నీళ్ళు, ఈ నీళ్ళే పొలంలో నుంచి వస్తున్నాయి కావచ్చు. ఈ పొలంలో నుంచి నిండినట్టు ఉన్నాయి, నిండితే ఇదంతా వాడుతున్నాయి. ఇక్కడ యాప చెట్టు ఉన్నది, ఆ యాప చెట్టు కాడికి పోదామని, నీడున్నదో లేదో చూద్దామని. కానీ అది పొలంలోకి ఉన్నది.
మా ఆమె భయపడి వెళ్తాంది. అత్త నాకు దగ్గరికి వచ్చిన దగ్గరికి. ఇగో చూడండి ఎంత బాగున్నాయి పొలాలు. మీరు ఎప్పుడైనా నచ్చిందా కామెంట్ అయితే చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి దోస్తులు. ఒకసారి అయితే ఇప్పుడు పొలాలు లేవు, అప్పుడు పొలాలు తీసేసినప్పుడు ఇక్కడికి కూడా వచ్చి ఒక స్కిట్ చేసినాము. అక్కడికి పోయి అక్కడ గా మూల మీద చేసినాం స్కిట్టు. ఈ పొలాలలో మొత్తం నీళ్ళే ఉన్నాయి. పాములు కూడా ఉండొచ్చు ఈడ, తెలియదు, చెప్పలేం. ఇక చెట్టు కాడికి వచ్చిన వాళ్ళు చల్లగా ఉన్నది యాప చెట్టు కాడ. ఇది కాలువ ఉన్నట్టుంది. కొద్దిసేపు మా ఆవిడని భయపట్టి తగ్గి మూలకు జాక్కొని ఎట్లా అక్కడనైతే ఉంది కదా, మూలకు పోయి జాక్కుంటా. ఈ మూల తిరిగితే జాక్కున్నట్టే. పిలుస్తా అంది, రా రా అంటాంది. కొద్దిసేపు భయపట్టిస్తా కనబడకుండా జాక్కొని. నిజంగానే వెళ్తుంది, భయపడుతుంది. ఇది మేడిపండు చెట్టు ఉన్నట్టుంది. ఇక భయపడుతుందని వచ్చేసిన. సెల్లు కూడా ఆఫ్ అయింది వేడికి.
ఎంత మరి గంత దూరం పోతాను.
భయపడ్డావా అని? ఇక్కడ ఉంది గిన్నె కాదే, రెండు అడుగులు ఎత్తే గిన్నె.
గీనే కాదు, నువ్వు కనవల్లే బుజ్జి, నువ్వు అటు ఇటు పోయినావు.
గిదీనికే భయపడతావా నువ్వు?
ఇంకా
గిదీనికే భయపడతావా?
భయపడు కాదు, గంత దూరం ఎందుకు?
ఏమవుతుంది వాకింగ్? మన బండి ఈడనే ఉందా? చెప్పు, భయపడద్దు. ఇక మొన్న పోయినా మేవలు అంతరిక్షయానంకు సునీతా విలియమ్స్, ఆమెలా ఉండాలి నువ్వు ధైర్యంగా. అక్కడికి పోయి ఎంత ధైర్యం ఉంటే అక్కడ అంతరిక్షానికి పోయి గన్ని రోజులు ఉండి
చాలు గంతి గా నువ్వు వీడియో అన్నావు, గంత దూరం పోతావా? వీడియో అని అంత దూరం
ఏమవుతుంది? గాడినే ఉన్నా అని ఉరికేస్తా ఏమో.
నువ్వు కనవల్లే బుజ్జి, ఎటు పోయినావు?
అదే గాడికే గా చెట్టు కాడ పక్కకు
కావాలని దాక్కున్నట్టున్నాడు.
నిన్ను భయపట్టిద్దామని అట్లా చేసిన. నువ్వు నిజంగానే భయపడ్డావు.
ఆడ కనబడతలేవు నాన్న నువ్వు.
భయపడకపోవచ్చు అనుకున్నా నేను, తెలుసా?
నేను ఎంత దూరం ఉందో రోడ్డు, మరి ఎక్కడ దాకా వేయండు, ఏమన్నా ఇంకా మంచి మంచి లొకేషన్ చూపెడతాడా అనుకున్నా.
చూసిండ్లా దోస్తులు, కొంచెం లొకేషన్ బాగుందా చెప్పండి. ఇంకా ఎలాంటి వీడియోలు మంచి మంచి తీస్తాం. ఇప్పుడు చూసిన వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. పైన గంట ఉంటుంది, దాన్ని గట్టిగా కొట్టండి.
పోకండి. ఇప్పుడైతే ఇప్పుడైతే మేము ఇంటికి వెళ్తాం ఇక. బాయ్.
మీకు పోతాం, ఇంటికి పోతాం, అయిపోయింది మాది స్కిట్లు అయిపోయినాయి. ఓ వీడియో కూడా మీకు పొలాలను మంచిగా చూపెట్టిన లొకేషన్స్ అదుర్స్. మీరు కూడా పొలాల కాడికి పోయి వేసుకోండి మీ ఇంటి దగ్గర ఉన్న పొలాల కాడ. ఓకేనా? Bye bye bye. పకడో,
సెల్ఫీయా?
పట్టుకో. ఇక పోతానం దోస్తులు. మేఘాలలో తేలి బొమ్మన్నది, తుఫానులో రేగి పొమ్మన్నది, అమ్మాయి సాగుతూ పిలిచినది, ఫీలింగ్ మహా కొత్తగా ఉంది. ఓ my God, చూసిండ్లా లొకేషన్?
ఇక్కడ ఆపు, ఇక్కడ ఆపా.
ఎందుకు
మన రోడ్డు మీద
అవసరం లేదు. చూడండి చూడండి దోస్తులు, పట్టుకో అమ్మా. ఇక మేము రోడ్డుగా అయితే వచ్చినాం. ఇక చూడండి మా రోడ్డు, మెయిన్ రోడ్డు. అమ్మా
వావ్,
ఓహో,
చల్లగా ఉంది.
కోయారే కోయ్ కోయ్ కోయా కోయారే చందమామ కోయ్ కోయ్ కొన్ని కోయ్. చూడండి. Okay, bye friends, bye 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 bye.